ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ లాంఛనంగా శంకుస్థాపన చేసిన దివాన్ చెరువు ఫారెస్ట్ అకాడమీ పనులు వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించిన రాజానగరం ఎమ్మెల్యే శ్రీ బత్తుల బలరామకృష్ణ. రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ, DFO జిల్లా అటవీ అధికారి వి ప్రభాకర్ రావు మరియు దివాన్ చెరువు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ పద్మావతితో రాజమండ్రి క్యాంపు కార్యాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్యంగా రాజానగరం మండలం దివాన్ చెరువు గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ లాంఛనంగా శంకుస్థాపన చేసిన దివాన్ చెరువు ఫారెస్ట్ అకాడమీ పనులు వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. వేసవి కాలంలో వివిధ జాతుల అరుదైన పక్షులు కొన్ని వేల కిలోమీటర్ల నుండి ప్రయాణం చేసి పుణ్యక్షేత్ర గ్రామానికి చేరుకుంటాయని, వీటిని చూడడానికి ఎందరో పర్యాటకులు ఈ ప్రాంతానికి వస్తున్నారని, ఈ ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేసి మరింత మంది పర్యాటకులను ఆకర్షించేందుకు తగిన ఏర్పాట్లను చేయాలన్నారు. పక్షుల సంరక్షణ కేంద్రం ఏర్పాటుకు త్వరితగతిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.